Praise the Lord. నేటి దిన వాగ్దానము: మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మొదటి యోహాను మూడవ అధ్యాయము మొదటి వచనము. యోహాను ఇలా వ్రాసాడు, మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. ఇది నిజంగా వాస్తవమేనా? యోహాను అంటాడు, అవును, మనము దేవుని పిల్లలమే. మీరు యేసును విశ్వసిస్తే ఆయన తండ్రి కూడా మీ తండ్రి. ప్రపంచంలో ఒంటరిగా మీరు అనాథలుగా అనిపించవచ్చు, కానీ నిజం ఏమిటంటే మీకు ఒక తండ్రి ఉన్నాడు, ఏకైక పరిపూర్ణుడు, మరియు ఆయన మమ్మల్ని తన బిడ్డ అని పిలవడానికి గర్వపడుతున్నాడు. ప్రార్థన. తండ్రి, నాకు తండ్రివైనందుకు వందనాలు. నీ బిడ్డగా జీవించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.